అందరికీ నమస్కారం అండి. మనం ఈ జూలై నెలలోకి అడుగుపెట్టేస్తున్నాము. ఈ జూలై నెలలో మనం మేషరాశి వారి ఫలితాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి వారికి జూలై రెండు వేల ఇరవై ఐదు నెల ఒక అద్భుతమైన అవకాశాలను మరియు ముఖ్యమైన ఇంపార్టెంట్ మార్పులు అంటే చేంజెస్ తీసుకొచ్చే కాలంగా నిలవబోతోంది. ఈ నెలలో మీ జీవితంలో అనేక రకాలుగా వైవిధ్యాలు ప్రదర్శిస్తుంది. అలాగే మీకు నిర్దేశించిన లక్ష్యంలో దాన్ని సాధించడానికి వ్యూహాత్మకంగా కొత్త చోటికి, కొత్త ప్రదేశాన్ని, కొత్త ఇన్నోవేటివ్గా చేసేటువంటి ప్రయత్నాన్ని, నైపుణ్యాన్ని మెరుగుపరిచే విధంగా ఇది ఉంటుంది. వృత్తిపరమైన లేదా సామాజిక జీవితంలో అనేక రంగాలలో అత్యంత విలువైనదిగా నిరూపించబడుతుంది ఈ నెల. అలాగే నెలలో చుట్టూ ఉన్న వ్యక్తుల గురించి మీకు లోతైన అవగాహన లభిస్తుంది. నిజమైన ఉద్దేశాలు, వారి ప్రవర్తన వెనక అంతర్గత కారణాలు, ఆలోచన విధానాలు స్పష్టంగా మీకు అర్థమవుతాయి. అలాగే మీకు సామరస్యపూర్వకమైన వాతావరణాన్ని సృష్టించుకోవడానికి ఎంతగానో ఈ మాసం మీకు అనుకూలంగా ఉంటుంది. ఇకపోతే ఈ వ్యాపార రంగాల్లో ఉన్న వారికి, మేషరాశి వారికి ఏంటంటే అత్యంత శుభప్రదమైన మరియు ఫలవంతమైన కాలంగా ఈ నెలను చెప్పవచ్చు. మీ నెలలో పెద్దగా శ్రమ పడకుండానే, అనవసరమైన వనరులు ఖర్చు చేయకుండానే గణనీయమైన గ్రోత్, పురోభివృద్ధి వచ్చే అవకాశం ఉంది. కొత్త ప్రాజెక్టులు చేపడతారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి కూడా ఈ నెల అనుకూలంగా ఉంటుంది. ఈ ప్రధానంగా ఏంటంటే సమతుల్యతను బ్యాలెన్స్డ్గా పాటించగలుగుతారు. ముఖ్యంగా ఆర్థికంగా భారీ లాభాలను అందిస్తుంది. అలాగే మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం అంత మంచిది కాదు. ఎందుకంటే పెట్టుబడులకు సంబంధించినవైతే పటిష్టమైన నిష్పక్షపాత సమాచారం లభించే వరకు వేచి ఉండటం మంచిది. అత్యంత వివేకవంతమైన చర్య. గుడ్డిగా ఏదైనా వ్యాపారంలో పెట్టుబడి పెట్టడం లేదా కొత్త ఒప్పందాల మీద చూసుకోకుండా సంతకాలు పెట్టడం నష్టానికి దారితీసే అవకాశం ఉంది. ఇక్కడ చిన్న ద్వంద్వ స్థితి ఉంది కాబట్టి సరైన సమయం కోసం పూర్తి సమాచారంతో వేచి చూసి ఒక ప్రణాళికాబద్ధంగా మీరు ముందుకు వెళ్ళటం చాలా మంచిది. నిజంగా ఒక కఠినమైన నిర్ణయం చూసుకునేలా వేచి చూడండి. అయోమయంలో ఉన్నప్పుడు ఏ నిర్ణయాలు మీరు తీసుకోకపోవటమే మంచిది. విమర్శనాత్మకమైన నిర్ణయం కా కాకుండా చూసుకోండి. మీ అంతర్వృద్ధికి నమ్మండి. ఆత్మ ప్రబోధాన్ని గమనించండి. అలాగే లాభ నష్టాలు జాగ్రత్తగా బేరీజు వేసుకోండి. వ్యాపారత్మకంగా ప్రతికూల అంశాలను పూర్తిగా విశ్లేషించి విశ్వాసంతో ముందుకు సాగండి. మీరు తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండండి. సహోద్యోగులతో మరియు పై అధికారులతో సంబంధాలు మెరుగుపడతాయి. మీ ఆలోచనలకి ఒక రకమైన ఐడెంటిఫికేషన్, గుర్తింపు వస్తుంది. మీ వ్యక్తిగత సంబంధాల్లో జూలై నెలలో ఒక ముఖ్యమైన గుర్తుండిపోయే సంఘటన జరిగే అవకాశం ఉంది. నిజమైన ప్రాముఖ్యతను మీకు మాత్రమే నిర్ణయించుకోగలుగుతారు. మీ దృఢ సంకల్పం, దానికి ఆధారభూతమవుతుంది. మీ దృష్టిలో కేంద్రీకరించటము ప్రేరణను ఒక్కోసారి కోల్పోయే అంటే డిమోటివేషన్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీ శక్తికి మీ నమ్మకాన్ని ఇంధనంగా జోడించి ముందుకు వెళ్ళడం మంచిది. ఈ మార్పులు ఊహించని విధంగా లోతైన అవగాహనను మరియు బలమైన సంబంధాలకు దారితీస్తుంది. అవి పునఃపరిశీలించుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. అలాగే మీ బంధాలు ఈ నెలలో మరింత పటిష్టపడతాయి. ఈ పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. చిన్న చిన్న అపార్థాలు, విభేదాలు ఉంటే అవి తొలగిపోతాయి. అనవసరమైనటువంటి ప్రయత్నాలు చేయకుండా అవసరమైన వాటికి, ఇంపార్టెంట్ వాటికి ఎఫర్ట్ పెట్టండి. అలాగే స్నేహాలు మరియు ప్రేమ సంబంధాలు రెండూ గణనీయంగా ప్రభావితమవుతాయి. స్నేహబంధాలు మరింత బలోపేతమవుతాయి. అర్థవంతమైన స్నేహాలు కూడా మీకు కొత్తగా ఏర్పడతాయి. మీ జీవిత భాగస్వామి మీ బంధం మరింత లోతైన స్థాయికి చేరుకోవచ్చు. కొన్ని సంబంధాలు సవాళ్లను ఎదుర్కొనే అవకాశం కూడా ఈ నెలలో ఉన్నది. జాగ్రత్తగా ఉండండి. కొత్త వ్యక్తులను కలుసుకోవటానికి, కొత్త ఆలోచనలను స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. గుర్తుంచుకోండి, నిజమైన వృద్ధి తరపుగా మీరు అడుగులు వెయ్యాలే తప్పితే అనవసరమైన భ్రమలకు లోను కాకుండా ఉండటం ఎంతైనా అవసరం. మీ భాగస్వామితో నమ్మకము, అవగాహనతో కూడిన సంబంధాన్ని పెంపొందించుకోవడానికి కృషి చేయండి. మీ భావాలు స్పష్టంగా, నిజాయితీగా వ్యక్తం చేయటం అలవాటు చేసుకోండి. చిన్నపాటి అపార్థాలకు తలెత్తినా వాటిని వెంటనే కొంచెం తగ్గి పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. మీ నిజమైన స్వభావాన్ని కట్టుబడి ఉండండి. మరింత సంతృప్తికరమైన బలోపేతమైన సంబంధాలకు అది దారితీస్తుంది. కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంది. అవి దీర్ఘకాలంగా మీకు ప్రయోజనకరంగా భవిష్యత్తులో ఉంటుంది. ఈ నెలలో మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించడం అత్యంత అవసరం. వృత్తిపరమైన ఒత్తిడి, వ్యక్తిగత జీవితంలో జరిగే మార్పులు కొద్దిగా మానసిక అలసటను కలిగిస్తాయి. తగినంత నిద్రపోవటము, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం చాలా ముఖ్యము. యోగా, ధ్యానం, ప్రాణాయామం వంటివి మానసిక ప్రశాంతతకు, ఒత్తిడిని తగ్గించడానికి ఉపయోగపడతాయి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను కూడా అవి పరిష్కరిస్తాయి. మీ శక్తి స్థాయిలు ఈ నెలలో హెచ్చుతగ్గులకు లోనయ్యి అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవటం ద్వారా మీకు ఎదురయ్యే సవాళ్లను శారీరకంగాను మానసికంగాను సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతారు. మీ ఒత్తిడికి ఆందోళన అనిపిస్తే స్నేహితులతో, కుటుంబ సభ్యులతో కాసేపు సరదాగా మాట్లాడి మానసికంగా ప్రశాంతత పొందండి.
ప్రకృతితో సమయం గడపండి. మీ ఇష్టమైన హాబీలను కొనసాగించండి. మీకు మానసిక ఆరోగ్యాన్ని, ధైర్యాన్ని అవి ఇస్తాయి. అలాగే అకస్మాత్తుగా ఊహించని విధంగా వచ్చే ఖర్చుల పట్ల అత్యంత అప్రమత్తంగా ఉండండి. మీ బడ్జెట్కు జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. పెట్టుబడుల విషయంలో తొందరపడి నిర్ణయం తీసుకోబాకండి. పెద్ద ఆర్థిక నిర్ణయం తీసుకునే ముందు నిపుణుల సలహా తీసుకోవటం చాలా ముఖ్యం. దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలను అనుగుణంగా ప్రణాళికలు వేసుకోండి. అత్యవసర నిధిని ఏర్పాటు చేసుకోవడం ఎప్పటికైనా మంచిది. అంటే సర్ప్లస్ అమౌంట్ని మీకు స్టాక్ చేసి పెట్టుకోండి. క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే ఏ నిర్ణయమైనా తీసుకోండి. ఆర్థిక క్రమశిక్షణ ఈ నెలలో మీకు చాలా ముఖ్యం. మీ ఆర్థిక భవిష్యత్తుకు బలమైన పునాది వేయటానికి ఈ నెల ముఖ్యమైనది కాబట్టి మీ ఫైనాన్షియల్ మేనేజ్మెంటే మీ జీవితంలో ఇంపార్టెంట్. అలాగే స్వీయ ఆవిష్కరణ కూడిన శక్తివంతమైన కూర్పులతో మరియు వైవిధ్యాన్ని సానుకూలంగా దృక్పథంతో స్వీకరించండి. మీ అనుకూలతను మెరుగుపరుచుకోవడానికి, మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవడానికి అవకాశంగా ఉపయోగించుకోండి. వృత్తిపరమైన ఆకాంక్షలను నెరవేర్చుకోవటం నిష్పక్షపాత సమాలోచనతో సమతుల్యం నేర్చుకోండి. అలాగే మీ వ్యక్తిగత జీవితంలో మీ సుదూర లక్ష్యాలను దృష్టిలో కేంద్రీకరించండి. మీ సంబంధాలలో వచ్చే సూక్ష్మమైన తేడా, గణనీయమైన మార్పులు తెరిచి ఉంచండి. మీ అనుకూలత మరియు సంతృప్తి మిమ్మల్ని మరియు మీ చుట్టూ ఉన్న వ్యక్తులకు భాగంగా అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. మీ భవిష్యత్తుకు విజయం, మీ ఆనందానికి ఒక బలమైన సుస్థిరమైన పునాది ఈ నెలలో పడబడుతుంది. మార్పులను స్వీకరించడం ద్వారా మీరు అద్భుతమైన ఫలితాలు సాధించగలుగుతారు. మీ జీవితంలో కొత్త అధ్యాయాలు కూడా ఈ నెలలో ప్రారంభమవుతాయి. ఇది చాలా శుభదినం. ఇకపోతే మీకు పరిహారాలకి వచ్చేసరికి ఏంటంటే, మీరు గణపతి ఆరాధన, సంకష్ట మోచన వ్రతాలు ఎక్కడైనా జరుగుతుంటే ఆలయాల్లో ఖచ్చితంగా అక్కడికి వెళ్ళండి. మీకు వచ్చే ఆటంకాలని, విఘ్నాలని అది తొలగిస్తుంది. కాబట్టి దీర్ఘకాలికమైన పెట్టుబడులు పెట్టేటప్పుడు తొందరపడి పెట్టద్దు. దాని వచ్చే రిప్రకేషన్స్ ఏమైతే ఉన్నాయో అవి కీడెంచి తర్వాత మేలించే విధంగా ఆలోచించి పెట్టుకోండి. ఆర్థిక ప్రణాళిక సక్రమంగా చేసుకోండి. ఈ ఒక్కటి నియమం పాటిస్తే మీకు మీ భవిష్యత్తు మేషరాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. కనుక దీన్ని సద్వినియోగం చేసుకుని ఈ మాసాన్ని ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ శుభాశీస్సులు.